Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు సొరకాయ నిలవ పచ్చడి, అంటే ఒక వారం రోజులు బయట పెట్టుకుంటే వారం ఉంటుంది, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 రోజులు నెల రోజుల దాకా ఉంటుంది. బాగుంటుంది, చాలా బాగుంటుంది. 15 రోజులు కాదు, నెల రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే, బయట ఒక వారం ఉంటుంది. అది దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, అసలు అన్నంలోకి అయితే మామూలుగా ఉండదు, అద్దరిపోయిద్ది. నేను మీకు ఆ పచ్చడి చూపిస్తాను. ఈ కాయని శుభ్రం కడిగాను. దీని పైన చెక్కు తీసి ముక్కలు కొయ్యాలి. ఈ సొరకాయ పైన ఈజీగా తీయటానికి ఇదిగో ఇలా గుంట గరిటె ఒకదాన్ని తీసుకొని అలా తీసేసుకోవాలి. నేను ఇలానే మొత్తం చెక్కు తీసేస్తా, చాలా ఈజీగా వచ్చింది. నేను ఈ కాయ అంతా చేయను, సగం కాయ పచ్చడి చేస్తాను, సగం కాయ కూర చేస్తాను. ఇప్పుడు సొరకాయని ఇలా సన్నటి ముక్కలు కట్ చేసుకొని, ఈ గింజలు తీయకూడదు. సొరకాయలు ఏంది అందరు గింజలు తీసి వండుతారు, కానీ గింజలు తీయకూడదు. గింజలు తీస్తే ఫైబర్ ఉండదు. దీంట్లో కొంచెం నూనె వేద్దాం. నూనె వేసి సెగ సిమ్లో పెట్టి దీన్ని కొంచెం ఇలా కదిలిచ్చేసి అడుక్కు నూనె పోయేటట్టుగా సెగ సిమ్లో పెట్టి మూత పెట్టి, ఈ నీళ్ళు వస్తాయి కదా సొరకాయలు, నీళ్లు ఊరిన తర్వాత ఒకసారి చూద్దాము. నీళ్ళు వచ్చిన దాకా మాత్రం మనం ఇలా మూత పెట్టి ఉడికించాలి. సెగ మాత్రం సిమ్లోనే ఉండాలి. చూడండి మెత్తగా ఉడికింది ఇది సొరకాయ, నీళ్ళు వచ్చినాయి కదా. ఇప్పుడు మనం మూత లేకుండా మూత తీసేసి ఇట్ట కలుపుకుంటా మనం వేసిన ఆయిల్ తేలిన దాకా వీటిని చక్కగా వేయించాలి. ఇప్పటికే మెత్తగా ఉడికింది కానీ ఇంకా నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలాలి. చూడండి నీళ్ళన్నీ దాదాపు ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇట్టున్నప్పుడు మన రుచికి సరిపడా చింతపండు వేసుకోవాలి. సొరకాయలు తక్కువే పట్టింది. ఇంక ఇది కూడా మెత్తగా అయ్యిద్ది. ఇంకా ఆయిల్ పైకి వచ్చిందా ఇట్లా తిప్పుకుంటా వేయించుకుందాం. ఇప్పుడు మన సొరకాయ ఉడికి చూడండి ఆయిల్ ఎట్ట వచ్చేసిందో. ఇంక ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేసి, సరే ఇంక ఇప్పుడు దీనికి పొయ్యి కట్టేద్దాము. కట్టేసాను. కట్టేసి దీన్ని ఆరనిచ్చినాక పచ్చడి చేద్దాం. ఈలోపు ఎండుమిరపకాయలు వాటిని వేపుదాం. ఇప్పుడు మనం సొరకాయ పచ్చడి కని ఎండుమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలను 2 కరివేపాకు రెబ్బలు వేసి వేయించుదాం.
సెగ సిమ్లోనే పెట్టి వేయించుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇదిగో కొంచెం ఒక స్పూన్ ధనియాలు, ఈ ధనియాలు కూడా వేగనిద్దాం సన్న సెగే. ఇప్పుడు చక్కగా వేగిపోయినాయి. ఇంకా మనం గ్యాస్ కట్టేద్దాము. గ్యాస్ కట్టేసి కొంచెం ఈ వేడి మీద వేస్తే సరిపోయింది. జీలకర్ర కొంచెం వేసి ఈ చల్లగా అయిన తర్వాత మిక్సీలోనే వేస్తాంలే. మిక్సీలో వేసి ఇదిగో మనం వేయించి పెట్టుకున్నది నూనె అంతా చూడు, కొంచెం వేసిందంతా వచ్చేసింది. ఇంకా చింతపండు కూడా వేసాం కాబట్టి ఇంకా ఉప్పును వెల్లుల్లి వేసి తీసుకొద్దాము. అప్పుడు తాలింపు పెడదాం. ఇప్పుడు పచ్చడి తాలింపుకి ఆయిల్ సరిపోద్దిలే. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, దీనిలో ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు వేద్దాం. వీటిని వేగనిద్దాం. ఇప్పుడు కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇప్పుడు పొయ్యి కట్టేద్దాము. ఇదిగో చట్నీ దీనిలోకి వేసేద్దాం. దీనిలో అచ్చం టిఫిన్లోకి తినాలనుకో అన్నంలోకి కూడా బాగుండిద్ది. కొంచెం లైట్గా బెల్లం వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. దోశల్లోకి, చపాతీల్లోకి, ఇడ్లీలోకి అదిరిపోయిద్ది. నేను అప్పుడప్పుడు చేస్తాను కొంచెం లైట్గా బెల్లం వేసి. ఈరోజు మీకు చూపిస్తున్నానని చెప్పి వేయలేదు అన్నమాట. దీన్ని బాగా కలిపేద్దాం. కొంచెం లైట్గా బెల్లం వేస్తే బాగుంటుంది ఈ టిఫిన్లోకి, సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది కొంచెం చల్లారినాక జాడీలోనైనా పెట్టుకోవచ్చు, వేరే బౌల్లో పెట్టుకొని ఇంకా వారం బయట ఉండగానే వారం రోజులు సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం లైట్ బెల్లం వేసుకొని టిఫిన్లోకి అద్దరిపోయిద్ది, చాలా బాగుండిద్ది. ఇది సంవత్సరం నిలవ ఉండే సొరకాయ పచ్చడి కూడా పెట్టచ్చు, అది ఇంకొకసారి చూద్దాం. ఈ పచ్చడి మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అదిరిపోయిద్ది.